ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
వెంకటగిరిలోని ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి సేవా నిలయంలో మాలాధారణ స్వాములకు భిక్షా కార్యక్రమాన్ని యువరాజు సర్వజ్ఞ కుమార్ కృష్ణ యాచేంద్ర నిర్వహించారు. అయ్యప్ప స్వామి కృప ప్రజలందరిపై ఉండాలని మనసారా కోరుకుంటున్నామని యువరాజు సర్వజ్ఞ కుమార్ కృష్ణ యాచేంద్ర అన్నారు. ఆ దేవుళ్లకు ఏమిచ్చినా రుణం తీర్చుకోలేమన్నారు. పట్టణంలోని శివాలయ వీధిలో వెలిసి ఉన్న కాశీ విశ్వనాథ స్వామి ఆలయంలో యువరాజు సర్వజ్ఞ కుమార్ కృష్ణ యాచేంద్ర ఈశ్వరయ్య స్వామికి ప్రత్యేక పూజలను నిర్వహించి మొక్కులను తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు ఢిల్లీబాబు, ఎంఏ నారాయణ, రాజా కుటుంబిక అభిమాని మధునాయుడుతో పాటు పలువురు ఉన్నారు.
స్వామి ఓ హరిహర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యనయ్యప్ప స్వామి ఓం అయ్యనయ్యప్ప స్వామి ఓం హరిహర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యనయ్యప్ప స్వామి ఓం హరిహర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యనయ్యప్ప స్వామి ఓం హరిహర సుతన్ ఆనంద చిత్తన్. దేహబలంగా పాదబలంగా పాదబలంగా స్వామి స్వామి అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం భగవాన్ శరణం స్వామి అయ్యప్ప స్వామి.
ఈరోజు పిలవటం ముఖ్య ఉద్దేశం అంటే ప్రతి సంవత్సరం మా బిల్డింగ్ కట్టిన నుంచి వారు మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ప్రతి కార్తీక సోమవారం మొదటి సోమవారం అక్కడ గుడిలో మేము ప్రత్యేకమైనటువంటి ఒక అలంకారం చేస్తాం స్వామి. అది మీరు కూడా 2-3 సార్లు పంచున్నారు, కాయిన్స్ అయితేనేమి వెండి పూలు. ఈ సంవత్సరం ఇది గోమతి చక్రం, లక్ష్మీదేవి స్వరూపం అని పంతులు గారు చెప్పారు. ఇది ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిదని అక్కడ అయ్యప్ప గుడిలో అలంకారం చేసి ఇక్కడ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. అది మీ చేతికుండా ఇస్తే మాకంతా కూడా మంచి జరుగుతుంది. అట్లా పట్టుకోండి. ఇది స్వయంభూ లక్ష్మీదేవి ప్రతిరూపం.
అంటే సముద్రంలో స్వతహాగా వస్తుంది సార్. లక్ష్మీదేవి నత్త అంటారు కదా, అట్లా ఇది లక్ష్మీదేవికి చాలా ముఖ్యమైనది సార్. శాలిగ్రామంతో సమానం అంటారు. ఇది ఇంట్లో పూజ చేసుకుంటే లక్ష్మీదేవి కటాక్షం ఉంటుందని పంతులు గారు చెప్పారు. అది మీరు తీసుకొని మా స్వాములందరికీ, స్వామి మధు స్వామి మీరు పట్టుకుంటే సరిపోతుంది, మీరు తీసుకోండి. అవును సార్. అందుకని వారు ఉంటే వీళ్ళందరికీ కూడా వస్తుందని, మధు స్వాములు కాకుండా అందరికీ కూడా లక్ష్మీదేవి కటాక్షం ఉండాలని కోరుకుంటున్నాను. పక్కన కూడా ఉన్నారు సార్, పక్కన. స్వామియే స్వామియే అయ్యప్పో
స్వామి శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, భగవాన్ శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం. దేహ బలందా, దేహ బలందా, పాద బలందా, పాద బలందా, స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి శరణం. పందళ రాజా శబరిగిరీశ శబరిగిరీశ శాంత స్వరూప శాంత స్వరూప ఏకాంతవాస ఏకాంతవాస కరిమలవాస మేఘమలవాస పంబావాస, నీవే దిక్కు, నీవే దిక్కు, నీవే రక్ష, నీవే రక్ష, నీవే శరణం స్వామి అయ్యప్ప.
సోమవారం, బుధవారం, శనివారం అనుకున్నా కదా, దాన్ని ఫిక్స్ అయిపోయింది. ప్రతిరోజు అష్టోత్తరం తర్వాత తెల్లారితో
అయ్యనయ్యప్ప.
స్వామి ఓం హరిహర సుతం ఆనంద చిత్తం అయ్యనయ్యప్ప స్వామి ఓం ఆనంద చిత్తం అయ్యనయ్యప్ప స్వామి ఓం హరిహర సుతం ఆనంద చిత్తం స్వామి ఓం హరిహర సుతం ఆనంద చిత్తం అయ్యనయ్యప్ప.
కార్తీక మాసములో నీ వ్రతమున పూనుకొని, కార్తీక మాసములో నీ
స్వామి స్వామి చూడంగానే కోటే సిద్ధించు, స్వామి స్వామి చూడంగానే కోటే సిద్ధించు, పాపం నాశమైపోయి పవిత్రులయ్యేము, పాపం నాశమైపోయి పవిత్రులయ్యేము.
మాల ధరించిన నిష్ఠాగరిష్ఠుడు గురువులున్నారు స్వామి. కార్తీక మాసములో.
సత్యమగు అష్టాదశ మెట్లపై ధ్యానించి కాశీ, రామేశ్వరం, పాండ్య, మలయాళ దేశములను ఏక చక్రాధిపత్యముగా ఏలు. ఓం.
నేను చెప్పాను.
Right.